ప్రేమ అనేది అనిర్వచనీయమైన ఒక గొప్ప అనుభూతి బ్రో. నిజానికి జీవితాన్ని ఆనందంగా, ఆహ్లాదంగా, అద్భుతంగా మార్చే శక్తి ఒక ప్రేమకే ఉంటుంది బ్రో.
నీకు తోడుగా నీ జీవితంలోకి వద్దామనుకుంటున్నాను. I love you, I love you, I love you,
I love you.
ఓ పోరి, ఓ పోరి, నా ప్యారు చిలిపి చకోరి, నా మనసే దోచుకున్న జిలిబిలి చోరి, వయ్యారాల వంపులున్న వలపుల నారి, కుర్రకారు గుండెల్లో ప్రేమ నగారి, ప్రేమ నగారి.
అసలు నా ఒరిజినల్ క్యారెక్టర్ ఇంకా రివీల్ కాలేదు. ఈ సావిత్రి, సక్కుబాయి, అనసూయ కథలు అప్పటి తరానికి ఇన్స్పిరేషన్ కదా. మరి ఈ జనరేషన్ అమ్మాయిగా నా ఇన్స్పిరేషన్ ఎవరో తెలుసా?
ఎవరు? సన్నీ లియోనా?
మ్మ్హ్మ్. ద్రౌపది. ఆ ఐదుగురిని లవ్ చేసి ఆ ఐదుగురిని పెళ్లి చేసుకుంటే అబ్బాబ్బాబ్బా, ఆ కిక్కే వేరప్ప.
తగ్గిస్తే దూరం, ఎక్కిస్తా దారం, తీసేస్తా నీ ఒంట్లో భారం.
చూసాని వేగం, తాగేని తాపం, అట్టయితే నా ఏడు ఆగం.
నేనైతే పని చెయ్య, ఇది పని చేస్తుందో లేదో చూస్తా.
మగాళ్ళు రెండు మూడు పెళ్లిళ్ళు చేసుకుని సెంచరీల మీద సెంచరీలు కొడుతుంటే మనమేం తక్కువ? వాళ్ళకో రూల్, మనకో రూలా?
మూడో నెల
ఇంకా అక్షరాభ్యాసమే కాలేదు, అప్పుడే బుక్ రాసేస్తాం ఏంది?
ఒక్కసారి నలుగురు కావాలా నీకు?
ఈ దేశంలో పుట్టిన అబ్బాయిలకి ఎంతమంది అయినా నచ్చొచ్చు, లవ్ చేయొచ్చా? ఏ మేం చేయకూడదా? అసలు ఎయిత్ క్లాస్లో స్టార్ట్ చేస్తే టెన్త్లో ఒకటి, ఇంటర్లో ఒకటి, పీజీలో ఒకటి, ఇంటి పక్కన, ఆఫీస్లో ఇంకెంతమందో ఇంకొంతమంది మహానుభావులు ఉంటారు. పెళ్ళయ్యాక కూడా లవ్ చేస్తూ ఉంటారు.
ఆమెను చూడు, నలుగురిని ప్రేమించిందంట ఒకేసారి.
ఈ ఆడాళ్ళు ఇలా బరితెగించబట్టే సునామీలు, ఈ కరోనాలు.
మా మాటలు వినిపిస్తున్నాయా?
విందామనే ఇయర్ ఫోన్స్ కూడా తీసేశా.
ద్రౌపది కాన్సెప్ట్ లో ఐదో వాడు
ఇలా రా, సిటీలో ఒకడిని ఆల్రెడీ సెట్ చేసా. Let's on screen.